రమేష్ గారు నిర్వహించినటువంటి రైతు సమావేశానికి మీరందరూ వచ్చి మిమ్మల్ని అందరిని చూసిన తర్వాత, ఓ రమేష్ అంటే వాల్యూ ఇప్పుడు చాలా అర్థమైంది నాకు కూడా. నిజంగా కూడా ఇప్పుడు మీరు, నేను కొన్ని ప్రకృతి విషయాల కన్నా ఇట్లాంటి వాళ్ళు మనకి ఎంత అవసరమో చెప్తా. ఇప్పుడు వ్యవసాయం మనము ఏదైతే చేస్తున్నామో గత 75 ఏళ్ళ నుండి చేస్తూ ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా మనకు ఒక కొంచెం తక్కువ చేసుకోవాలి.
చెప్పమ్మా.
అంటే మనకు గ్యారంటీ లేదు.
నేను చెప్పు.
ఒక ఎంప్లాయీ ఏ నౌకరు చేసినా, ఆఖరికి ఒక ఆటో నడిపించినా, ఒక పాన్ షాప్ పెట్టినా, ఒక గుమస్తా అయినా కూడా నెలకింత ఇన్కమ్ వస్తుంది.
చెప్పు.
ఖచ్చితంగా నాకు వచ్చే నెల ఇంత వస్తుంది, నేను దాని నుంచి వచ్చిన ఇన్కమ్తోనే వాడు సదురుకుపోతాడు. మనకు ఎప్పుడు ఏమి ఇన్కమ్ వస్తుంది, అది వచ్చేంత వరకు కూడా మనకు గ్యారంటీ లేదు, అంతే కదా. మరి ఈ గ్యారంటీ లేని వ్యవస్థ నుండి మనం దూరం కావాలి కొంచెం. ఈ దూరం కావాలంటే చాలా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి దేశంలో. ఎట్లా వీళ్ళను అంటే గ్యారంటీగా తీసుకురావాలి, రోగాల బారి నుండి బయటపడేయాలి, ఎంతో అంత ఇన్కమ్ అనేది చూపెట్టాలంటే ఈ ప్రభుత్వాల నుండి అయితలేవు. ఈ రైతులు ఎవ్వరు కూడా ఈ ప్రభుత్వాలు చెప్పిన అన్నీ మంచి మంచి చదువుకున్న వాళ్ళు ఎన్నో స్కీములు తెచ్చిండ్రు. తెచ్చినా కూడా అది అమల్లోకి వచ్చి రైతు చేసినప్పుడు లాభాలు వస్తలేవు.
ఇవి అతి సన్న రకాలు, జై శ్రీరామ్ కన్నా కూడా సన్నగా ఉంటాయి.
మరి వీటన్నిటి మనం దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కొంతకాలము ఈ సుభాష్ పాలేకర్, ఆయన నిజంగా కూడా గొప్ప వ్యక్తి, మామూలు వ్యక్తి కూడా కాదు ఆయన.
ఇవన్నీ పరిశోధన. ఇదొక రకం, ఇది ఒక రకం, ఇది కాదు, ఇది సీటెడ్ వెరైటీ సువాసన అంటారు. ఇప్పుడుందా ఫీల్డ్?
ఆయనే కంకణం కట్టుకున్నాడు, రైతుల లోపట మార్పు తీసుకురావాలి.
ఉంది, రండి చూడండి.
ఇప్పుడున్న భూములు మొత్తం సర్వనాశనం అయిపోయినాయి. మీరు ఏ భూమిని తీసి టెస్ట్ చేయండి, ఆ భూములల్లా మీకు కర్బన శాతం 0.2% నుండి 0.5%కే ఉన్నది. ఇదే రకమైన వ్యవసాయం ప్రపంచం అంతటా చేస్తాను. వేరే దేశాలల్లా సంవత్సరానికి ఒకటే పంట తీస్తారు, వాళ్ళ కర్బన శాతం 6% ఉంటుంది. ఎందుకంటే మన లెక్క మందులు వాడరు, ఫెర్టిలైజర్ వేయరు, ఇక్కడ వాతావరణం అదృష్టం. ఇప్పుడు వేరే దేశాల్లో ఏమవుతుందంటే వానకాలం మాత్రమే పండిస్తారు అమెరికా అంటే. ఆ వానకాలం తర్వాత వర్షాలు వస్తాయి, భూమి మొత్తం ఐస్తోని ఉంటుంది.
వేసినప్పుడు దాంట్లో హ్యూమిడిటీ, నైట్రోజన్, అది గాలి అంటే నైట్రోజనే, ఇవన్నీ కలిసిపోయి ఆ ఫర్టిలిటీ పెంచుతాయి. కాబట్టి వాళ్ళకు ఫర్టిలైజర్ మనంత వేయరు ఎక్కడ కూడా. అలా వాడినంత క్రిమి సంహారక మందులు ఎక్కడ వాడారు భారతదేశంలో? మన తెలంగాణలో ఎక్కువ. రోజు మిర్చికి రోజు కొడతారు. ఇంకా అవకాశం వస్తే పొద్దు సాయంత్రం కూడా కొడతారు, కానీ అవకాశం వస్తలేదు. ఇవంతా దరిద్రంగా తయారైంది. వీటన్నిటి గురించి పరిశోధనలు చేస్తూ ఉన్నప్పుడు నాకు కొన్ని రిపోర్ట్స్ చదివినప్పుడు ప్రతి కెమికల్లో మన భారతదేశంలో రైతులు పెంచే కెమికల్లో మినిమం రెడ్యూస్ MRL అని అంటారు. ఈ ఏంటంటే అవశేషాలు ఎంత ఉన్నాయంటే ఒక 50 ఏళ్ళ దాకా పోవాయి. అట్లాంటి మందులు వాడతారు. ఈ మందులు ఎక్కడి నుంచి వచ్చినాయంటే వేరే దేశాలు తీసేసిన మందులు మనం వాడతా ఉన్నాం. వాళ్ళు బ్యాన్ చేసుకుంటారు, మనకి ఇస్తారు. నువ్వు ఒక్కరాని మోనోక్రోపాస్ తెలుసు కదా, అగో ఇప్పుడు అవన్నీ బయట బంద్ ఉన్నది. క్వినాల్ఫాస్, ఎకాలక్స్ ఇవన్నీ ఈడ నడుస్తూ ఉన్నాయి. వీటిని కూడా మన ప్రభుత్వాలు బ్యాన్ చేస్తాయి, పేపర్కి ఇస్తారు ఈ బ్యాన్ చేస్తున్నాం అని చెప్పి. కానీ వాళ్ళ లాబీ పెద్దది. ఇక లంచాలకు అలవాటు పడ్డ రాజకీయ నాయకులు మనతో గేమ్ ఆడతారు. ఎన్నో ఎప్పుడో బ్యాన్ చేయాలి ఇవన్నీ. దాదాపుగా కలుపు మందులు ఉన్నాయి కదా, మీకు తెలిసిన కలుపు మందులు చెప్పండి.
చాలా ఉన్నాయి.
ఒక్క పేరు చెప్పండి, ఒక్క పేరు, రెండు.
Council act.
ఇంకా
వివాయి.
సార్ చెప్పింది చూడు.
నామినీ
పిండి మెతిల్లా అని ఇవన్నీ బ్యాన్ అయినాయి, ఇవన్నీ బ్యాన్ అయినాయి.
అనేది డేంజర్, క్యాన్సర్ కణాలు ఎక్కువ శాతం ఉన్నది.
బ్యాన్ అయ్యి. పెటాక్లోర్ అన్నది కదా, వామ్మో అది మామూలుది కాదు. మా ఊర్లో కూడా పెటాక్లోర్ చేసి చచ్చిపోయిండు. ఆ సీను బతికిందా? చనిపోయిండు. ఒక అమ్మాయి కూడా చనిపోయింది పెటాక్లోర్ దాన్ని. ఇవన్నీ ఎందుకు ఇంత దరిద్రపు మందులతోని మనం కొట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉంటే దీనిలో మార్పు తీసుకొస్తాను సుభాష్ పాలేకర్. ఈ గో ఆధారిత వ్యవసాయం ఏదైతే ఉన్నదో ఆవు మూత్రంతో చేయాలని ఆయన ప్రాక్టికల్గా చేసి కొంత చూపెడతా ఉన్నాడు. కొంచెం ఆయన చెప్పిన దాంట్లో 100% నిజమేం లేదు. ఎందుకంటే నేను కూడా చాలా రోజుల నుండి చూస్తాను కదా, ఒక ఆవుతోని 30 ఎకరాలు అనేది సాధ్యపడదు. అది ఒక చిన్న రైతు, మనకు 2.5 నుండి 5 ఎకరాలు ఉంటాయి. ఇక్కడ చిన్న వాళ్ళందరికీ ఎక్కువ ఉండొచ్చు, కానీ దేశం మొత్తం మీద ఉన్న రైతులు 1 హెక్టార్ ఉన్న రైతులు. అందులో మనం కొంతన్న ఫస్ట్ మన తిండి కొరకు ప్రయత్నం చేద్దాం, వాడకుండా. ఇప్పుడు రమేష్ చెప్తాను, నేను చెప్తే దానికి మీకు అర్థం కాదు ఆ మందులు ఎట్లా వాడాలి, ఏంది చేయాలి చెప్పని. అందుకే నేను వచ్చిన, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు చెప్పిస్తే బాగుంటుందని. నేను గవర్నర్ని తీసుకొచ్చి నేను లెక్చర్ కొరకు, ఈయన వెంకటరామరెడ్డి కొరకు, వీళ్ళిద్దరు లెక్చర్ ఇస్తే, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎట్లా ఈ కలుషాలు ఎట్లా తయారు చేయాలి, గోమూత్రం, బీజామృతం అన్నీ కొన్ని రోజుల నుండి చేస్తూ ఉన్నారు. వెంకటరామరెడ్డి అయితే చాలా కాలం నుండి మా అందరి బాగా తెలుసు. వెంకటరామరెడ్డి దగ్గర అన్ని విత్తనాలు దొరుకుతాయి అంటారు. అంటే వాళ్ళు బాగా కష్టపడి మన కొరకు ఇది చేస్తారు. నా కొడుకులు ఎవరు వీళ్ళకి అవార్డు ఇయ్యరు, ఎవరు ఇయ్యరు. ఇప్పుడు నా ప్రయత్నం అంతా ఇట్లా. ఇప్పుడు సత్యనారాయణ ఆయన మాట వింటా అంటే ఇట్లాంటి వాడు ఎక్కడ దొరికిండా బాబు. ఓ పద్మశ్రీ అవార్డుకి ఆయన ఎలిజిబిలిటీ ఉన్నది. ఏమో ఇట్లాంటి వాళ్ళని చూడక ఈ దేశం అంతా ఎటు పోతుందో ఏందో అర్థమవుతలేదు. కాబట్టి మనం అంతా కూడా ఉన్నలో కొంత మనం ప్రాక్టికల్గా కొంత వ్యవసాయం చేసుకుందాం. ఫస్ట్ కర్బన శాతం పెంచుకోవాలి.
భూమిలో.
నేను 20 ఏళ్ళ నుండి చేస్తాను. ఏది వరి పంటకు ముందుగా జనుమేస్తా, డాంచా వేస్తా, పిల్లి బిసరు. ఈ డాంచా జీలుగా మాత్రం ఓన్లీ పొలాలక, ఇది మన వరి పొలాలనే వేసుకుంటే అది తొందర మురుగుతుంది, వస్తుంది. చిలకలలో మాత్రం జనుమును పిల్లి బిసరు. ఈ రెండు వేస్తే ఏదో 3 ఏళ్ళు అని చెప్తారు అందరూ. నాకు తెలుసు 3 ఏళ్ళలో అస్సలు సాధ్యమే కాదు, కర్బన శాతం పెరగనే పెరగదు. కనీసం ఒక 6 సంవత్సరాలు చేయాలి. 6 సంవత్సరాలు చేయాలంటే ఇప్పుడు ఎట్లా, మనకు వేరే ఆధారం లేదు, మనకేం ఇన్కమ్ లేదు, మరి ఎట్లా ఈ గ్యాప్ను పూడ్చేటందుకు మేము ప్రభుత్వాలకు మోడీ గారికి చెప్తాను, ఎవరైతే ఈ సేంద్రియ వ్యవసాయం చేరిన వాళ్ళను ఒక 5 సంవత్సరాలు ఎకరానికి ఇంత ఇవ్వాలి అని చెప్తున్నాం. ఒక మంచి ముఖ్యమంత్రి హర్యానాకు ఉన్నాడు. దేశంలో మనం మంచి పంటల ఏది వరి ఎక్కువ వెయ్యి 4 ఏళ్ళ దాకా కరువు వచ్చినా మనకి ఏం లేదు, అది అంత నిల్వలు ఉన్నాయి, బఫర్ స్టాక్ ఉన్నాయి బియ్యం వడ్లు. ఏం చేసుకుంటారా, ఫ్రీగా ఇస్తాను. ఫ్రీగా ఇస్తే కూడా తీసుకుంటాడు లేడు. అన్ని పందికొక్కులు తింటా ఎంతో లాస్ జరుగుతుంది. ఆ సిస్టమే తప్పు, కోనుడు చేసుడు. నేను ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు మీరు ఏదైతే బియ్యం ఇస్తున్నారో ఆ బియ్యం బదులు అది పేదలకే పైసలు డైరెక్ట్ పంపండి, మళ్ళీ ఇంకో చేతిలో పడితే చేరాయి. ఎవరికైతే బెనిఫిషియర్ ఉంటారో DBT అంటారు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, అట్లా చేయండి. చేసినప్పుడు ఆయన ఇష్టం ఉన్నది కొనుక్కుంటాడు, ఆర్గానిక్ కొంటాడో, జొన్నలు కొంటాడో, గోధుమలు కొంటాడో, ఇవన్నీ చేయండి, మార్పు చేయండి అన్నాం. చేయటం వల్ల మీరు చూడండి, ఈ వరంగల్ అది మన ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీలు ఉండవు, FCI ఉండదు. ఎంత లాభం దేశానికి, వీళ్ళందరి నౌకర్లు, ఆఫీసులు ఇవన్నీ ఉండవు కదా. మరి ఇవన్నీ ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాను. ఫస్ట్ మనము ఇవన్నీ ఖర్చులు తగ్గించుకుంటాం. అనవసరంగా దుబారా ఖర్చులు పెట్టి నా దగ్గర డబ్బు లేదు, దేశానికి మస్తు ఇన్కమ్ ఉన్నది, అన్ని దుబారా ఖర్చులే, ఇవన్నీ తగ్గించుకున్నందుకు చేయాలి. మరి ఈ ఇట్లాంటి వాటి మీద మనం కొంత నేర్చుకుందాం. నేర్చుకొని నేను ఏ రైతు అయినా చెప్తానో, స్వతహాగా కష్టపడి చేసి మీరు నలుగురు చెప్పేటట్టు ఉండాలి.
మనం ఇప్పుడు వీళ్ళ దగ్గర నేర్చుకున్నా, వెంకటరామరెడ్డి దగ్గరనే నేను నేర్చుకున్నా. దాన్ని యూజ్ చేసుకొని చేయాలని చెప్పి మా ఊర్లో నేను చేసిన. మా ఊళ్ళో ఫెర్టిలైజర్ షాప్ పెట్టించిన, బాగా మందులు వాడుకొని పంటలు బాగా పండి అని వచ్చిండ్రు. బాగానే పండిస్తారు, పైసలు వస్తాయి. ఇక ఫర్టిలైజరు పెస్టిసైడ్ తగ్గియాలి అనేది కార్యక్రమం మొదలు పెట్టుకొని ఇప్పుడు ప్రోగ్రాం పెట్టుకొని సార్లు చెప్పినట్టు కావాల్సిన వాళ్ళని పిలిపించి తక్కువ ఎట్ ఏ టైం కాదు, కనీసం ఒక 5 సంవత్సరాలు ప్రోగ్రాం పెడతాను. కొంత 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 తగ్గించుకోవాలి. ఎట్ ఏ టైం అనేది సాధ్యం కాదు, మనం చేయలేము. మనకి ఎవడన్నా ఇస్తాడా? మనం చేయకుండా చేస్తే అంటే ఇది ప్రభుత్వంలో మార్పు వస్తలేదు. మరి ఇంకెప్పుడు వస్తుందో చూద్దాము. అట్లాంటి విషయాలన్నీ నిజం కూడా రమేష్ గారిని నేను అభినందిస్తున్నా. ముందుగా వెంకటరామరెడ్డి గారిని ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు ఆయన చూసే నేను మీటింగ్ పెట్టుకుంటాను, మొత్తం ఆయన చేయబట్టి వస్తుంది. ఎందుకంటే మేము నేర్చుకున్నది ఆయనకున్న ప్రావీణ్యత ఆయన చెప్పలేదు నాకు, ఆయన ఎవరో తెలియదు, ఫోన్లో మాట్లాడినా కానీ నలుగురు చెప్పిండ్రు. ఎప్పుడైనా కూడా రమేష్ అందరికీ తెలుసు, నల్గొండ నుండి ఎందుకు వచ్చిండ్రు. మనంతా మనం చెప్పుకోవద్దు, మన గురించి ఇంకోటి చెప్పాలి. మనం చెప్పే మనం ఒక్కటి మాత్రం మనం చేసే పనిలో ఏం మాత్రం అబద్ధాలు ఆడకుండా చెప్పాలి. ఏం పంట రాకుంటే మనం ఏమైనా కొడతాడా? రాలేదని చెప్దాం. ఒక్కొక్కరు మీటింగ్లో చెప్తారు ఆర్గానిక్ నాకు 35 బస్తాలు 40 అంటే నేను నమ్ముతలేను. మరి నేను కూడా చేస్తానా, ఒకటే ఎకరం చేస్తా, కానీ ఎప్పుడు రాలే నాకు 15 బస్తాల కన్నా మించి రాలే. ఏ మందులేం ఏదో ఒకటి కొత్త కంపెనీ వచ్చింది యునైటెడ్ కింగ్డమ్ నుండి, సముద్రం లోపటి నుండి తీస్తారు మొత్తం. అది తీసి నాచు కూడా కాదు, మైన్స్ ఉంటాయి.
నాసు. అదే అదే.
ఆ మైన్స్లోకి వెళ్ళి తీసింది ఒకటి పాలిసల్ఫేట్ అని వచ్చింది. అదొక బస్త 25 కిలోల ఎకరానికి ఇస్తాను. దాని 100% ప్రపంచంలో ఇది ఆర్గానిక్ అని సర్టిఫికెట్ ఉన్నది కాబట్టి అది వాడతాను. అది ఒకటి వేస్తూ ఉంటాం. మాకు ఇంకొక ఆయన కూడా ఉన్నాడు, రూట్స్తో కూడా తయారు చేస్తాడు పౌడర్లు, బాగా పనిచేస్తాను అవి కూడా.
గ్లాస్. గ్లాస్.
ఏమో యాకయ్య ఆ పౌడర్లు పనిచేస్తానే ఏమన్నా? ఇప్పుడు మా దగ్గర పసుపు వేసిన వాళ్ళు వేసిన బ్రహ్మాండంగా పనిచేస్తాను. ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, కానీ మనం చూడాలి. ఒకటి చెప్తే వినొద్దు, చెప్తే విని కాస్త కొంత వేసి మనం చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా స్వతహాగా మనం నేర్చుకొని ఇంకో నలుగురికి చెప్తాం. కాబట్టి ఇది ఒక మంచి మీటింగ్ పెట్టిండు. నేను మా బ్యానర్ ఎందుకు పెట్టిందంటే గవర్నర్ వచ్చినప్పుడు వీళ్ళిద్దరి పేర్లు, ఈయనే కన్వీనరు, ఆ పేపర్ రోడ్డు రాసిండు. నేను వాళ్ళ పేర్లు చెప్తే మీ రంజాన్ లేడు, మన రమేష్ లేడు, వెంకటరామ్ లేడు. వాళ్ళ నేను విన్నప్పుడు సార్ వీళ్ళిద్దరు అవుపడతలేరు అని చెప్తా ఉండే. వాళ్ళని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇస్తాను. మొన్న September 5 అనుకున్నాం. ఆ September 5 కూడా వీళ్ళకి వీలు కాలేదు, ఎందుకంటే ప్రాబ్లం అయింది కాబట్టి.
ఇప్పుడు ఇట్లాంటి మీటింగ్లు పెడదాం, మంచి మీటింగ్ పెట్టినాం, సంతోషం. వెంకటరామరెడ్డి గారికి, మన రమేష్ గారికి నిజంగా కూడా చాలా ధన్యవాదాలు. కానీ మనం మారాలి, మన సెంటిమెంట్ మనం మొదలు మారాలి. మారాలంటే ఒక స్టార్ట్ చేస్తూ ఉంటే మీకు రిజల్ట్ వస్తే మీరే మారుతారు. రమేష్ చెప్పాలనా, వెంకటరామరెడ్డి చెప్పాలనా, మీరే మారాలి, మీకే తెలిసి రావాలి. అది రిజల్ట్ వచ్చినప్పుడే చేసుకుంటూ ఉంటాం. మీకు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ సత్యనారాయణ రెడ్డి గారి పొలం తప్ప పోవాలి, నేనైతే వస్తా సార్.
రండి రండి, మా విత్తనం వేయండి.
ఎందుకంటే ఇప్పుడు మీకు అందరికీ తెలుసా, ఈ
మీరు 15 బస్తాలు అంటున్నారు కాబట్టి మీరు ఏం చేయొద్దు, వేసి వదిలిపెట్టండి 20 బస్తాలు.
మనకు ఇప్పుడు జై శ్రీరామ్ ఉన్నదా, ఆ జై శ్రీరామ్ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా మీకు? సత్యనారాయణ ఎట్లా అంటే రైతే, అది HMT ఉన్న ఏ కంపెనీ ఉంది కాదు, ఏ సైంటిస్ట్ కాడు, ఆయన కూడా మహారాష్ట్ర రైతే మన సత్యనారాయణ రెడ్డి గారి టైపు.
దాదాజీ గారు అని HMT రూపొందించిన రైతు
ఎన్ని వీళ్ళే ఇప్పుడు చూడాలి ఎంత గొప్ప వాళ్ళు. పాపం మొన్న BPT ఏదైతే డెవలప్ చేసిండో ఎంవి రెడ్డి, పాపం ఆయన కూడా చనిపోయిండు. అసలు ఆయన వలన దేశానికి ఎన్ని లక్షల కోట్లు వస్తాయి ప్రపంచంలో. BPT develop చేసిన ఆయన మొన్న చచ్చిపోయిండు. స్వామినాథన్ కాదు, కర్నూలు వెంకట ఎంవి రెడ్డి అని అంటారు ఆయన.
ఎంఎస్ మురంపల్లి వెంకటరమణారెడ్డి, మురవంపల్లి వెంకటరమణారెడ్డి, ఎంవి రమణారెడ్డి అంటారు.
వెంకటరమణారెడ్డి గారు ఎంత పెద్ద గొప్ప అంటే నిజంగా ఈ రోజు వరకు కూడా ఎవరైనా ఈ సాంబ మసూరికి ఉన్న టేస్ట్ ఇళ్ళ రాలేదని మాత్రం నేనైతే చెప్తాను.
సాంబమహేశ్వర సృష్టికర్త.
ఎక్కడ అయినా కూడా చెప్తా ఉంటారు. ఇంత గొప్ప వ్యక్తులను నిజంగా కూడా మన దేశం కొందరిని పట్టించుకుంటుంది. చచ్చిపోయినాక వాళ్ళు ఇస్తే ఏం లాభం, వాడు బతుకున్న అనుభవాలు ఇచ్చి నాలుగు ఊర్లు తిప్పితే కొంచెం దానికి బాగుంటుంది.
మరి ఇప్పుడు సాంబశివరావుకు మనం ఈ కొడితే పని చేయవండి.